అవును, నిన్న kurnool లో జరిగింది, కొద్ది రోజుల కిందట పులివెందుల్లో వేంపల్లె మండలంలో జరిగింది. దానికి మన విలేకరులందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం జరిగిందో కూడా తెలుసు. రాజకీయంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఏ వ్యక్తి, ఇవాళ chandrababu నాయుడు గారు ఉండొచ్చు, రేపొద్దున మేము అధికారంలోకి రావచ్చు, కానీ ఒకటైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, 5.5 కోట్ల మంది ప్రజల్లో దేవుడు ఒక్కరికి అవకాశం ఇస్తారు ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకునేందుకు. అటువంటి పదవిలో కూర్చున్న వ్యక్తి ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకోవాలి, ప్రజలకు మంచి చేయాలి. ఆ ప్రజల దీవెనలతో, దేవుని ఆశీస్సులతో ముఖ్యమంత్రిగా మళ్లీ రిపీటెడ్ గా కొనసాగబడాలి తప్ప, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శత్రువులను ప్రలోభాలను పెట్టి లొంగ తీసుకోవడము, వాళ్ళ డిస్క్వాలిఫై కాకుండా కాపాడడము, ఇంకా కొంత ఒక అడుగు ముందుకేసి వాళ్ళ మంత్రి పదవుల్లో కూడా తీసుకోవడము, లేదా అప్పటికి కూడా ఎవరు లొంగకపోతే వాళ్ళని హత్యలు చేయించడము వంటి కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రి ఎప్పుడూ కూడా చేయకూడదు. ఇవాళ chandrababu నాయుడు గారు పరోక్షంగా దీన్ని సహకరించబట్టే ఇవాళ ఆ మర్డర్ జరిగింది. కేఈ కృష్ణమూర్తి గారు ఎవరు? డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి. డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి కాన్స్టిట్యున్సీలో మర్డర్ జరిగింది. అది కూడా ఎవరు? తన మీద రేపు పోటీ చేయబోయే అభ్యర్థి మర్డర్ జరిగింది. అది కూడా ఎలా జరిగింది? ఆ వ్యక్తికి, నారాయణ రెడ్డి గారికి, సాంబశివునికి ఇద్దరు కూడా ఎంత దారుణంగా చంపబడ్డారు అని అంటే, నారాయణ రెడ్డి గారి వెపన్ లైసెన్స్ ను ఆయన దగ్గర నుంచి వెపన్ లైసెన్స్ రెన్యువల్ కోసం అని చెప్పి వెపన్ సరెండర్ చేయమన్నారు. మామూలుగా వెపన్ సరెండర్ చేయాల్సిన పనుల, వెపన్ లైసెన్స్ రెన్యువల్ కి అప్లికేషన్ పెడితే సరిపోతుంది. కానీ ఈయన విషయంలోకి వచ్చేసరికి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి, వెపన్ సరెండర్ చేయండి అని చెప్పి తన దగ్గర నుంచి బలవంతంగా వెపన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెపన్ వెనక్కి ఇవ్వాలి. అటువంటిది వెపన్ వెనక్కి ఇవ్వలేరు. అంటే ఒక పద్ధతి ప్రకారం, ఒక పథకం ప్రకారం తన దగ్గర నుంచి వెపన్ తీసుకున్నారు. తీసుకుని తన లైసెన్స్ ను రెన్యూ చేయలేదు. తిరిగి తన వెపన్ తనకు వెనక్కి ఇవ్వలేదు. అంటే ఒక పద్ధతి ప్రకారం జరిగినట్టుగా క్లియర్ గా అర్థమవుతా ఉంది. తన ప్రాణానికి హాని ఉందని శాండ్ మాఫియాలో తాను telugu desam party చేస్తున్న అగత్యాలను పూర్తిగా ఎక్స్పోజ్ చేస్తూ తాను ముందుకు యుద్ధం చేస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగానే ke krishna murthy గారి కొడుకు మీద కూడా ఎంక్వైరీ చేయాలని హైకోర్టు ఏకంగా ఆదేశాలు జారీ చేసింది. అంత దూరము నారాయణ రెడ్డి గారి పోరాటం సాగింది. ఇటువంటి నేపథ్యంలో నాకు ప్రాణహాని ఉంది, నాకు సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పి ఇదే Narayana Reddy గారు ఎన్నెన్నో సందర్భాలలో గవర్నమెంట్ కు లేఖలు రాశారు. గవర్నమెంట్ దగ్గర నుంచి పోలీస్ సెక్యూరిటీ ఫోర్స్ ఇవ్వమని చెప్పి అడిగాడు. చివరికి కోర్టులో కూడా కేసులు వేస్తే కోర్టు నుంచి కూడా సెక్యూరిటీని తనకిస్తే ఆ సెక్యూరిటీని కూడా 3 నెలల్లోనే ఆ సెక్యూరిటీని కూడా తీసేశారు, ఇచ్చిన సెక్యూరిటీని. తర్వాత కూడా ఆయన రిపీటెడ్ గా నాకు సెక్యూరిటీ ఇవ్వమని చెప్పి ప్రాధేయపడినా కూడా సెక్యూరిటీ ఇవ్వాల. అంటే ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం క్లియర్ గా జరిగిందన్న దానికి నిదర్శనాలు కావా? ఒకవైపున తను అడిగిన సెక్యూరిటీని ఇవ్వకపోవడం, ఉన్న సెక్యూరిటీని తీసేసి సెక్యూరిటీని తను అడిగితే ఇవ్వకపోవడం, ఉన్న వెపన్ లైసెన్స్ ను తీసేసుకుని వెపన్ లైసెన్స్ రెన్యువల్ చేయకుండా ఉన్న వెపన్ ను తీసుకుని వెనక్కి ఇవ్వకపోవడం, ఇవన్నీ క్లియర్ కట్ గా కూడా ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం జరిగినాయని. 2 ట్రాక్టర్లను పెట్టడము, 20-25 మందితో దాడి చేయడము, ఇవన్నీ క్లియర్ కట్ గా ఎవరు చూసినా కూడా అర్థమయ్యేది ఒకటే, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులున్నాయి, డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ, డైరెక్ట్ గా దగ్గరుండి ఈ కార్యక్రమం, ఈ హత్య రాజకీయాలు చేయించారనేది ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది. రాజకీయాలలో ఉన్నప్పుడు హుందాతనం ఉండాలి, రాజకీయాలలో ఉన్నప్పుడు మ్యాగ్నానిమిటీ ఉండాలి, రాజకీయాలలో ఉన్నప్పుడు శత్రువులను సైతం ప్రేమించే గుణం కూడా చేత కావాలి. రాజకీయాలలో ఉన్నప్పుడు మ్యాండేట్ ఇచ్చేది ప్రజలు. ఇవాళ వీళ్ళు దుర్బుద్ధితో Narayana Reddy గారిని చంపారు. కానీ నేను ఇదే చెప్తా ఉన్నా, దుర్బుద్ధితో ఎప్పుడైనా ఏదైనా చేస్తే అది తిరిగి కొడుతుందని. రేపొద్దున అదే pattikonda నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బ్రహ్మాండమైన 50,000 మెజార్టీతో గెలిచే పరిస్థితి కూడా వస్తుంది. ఆ కుటుంబం నుంచి క్యాండిడేట్ గా కూడా నిలబడిపోతారు. మొగుని చంపినారు, ఏమవుతుంది? భార్య క్యాండిడేట్ గా వస్తుంది, ఏమవుతుంది? అంతేగాని వాళ్ళు అనుకున్న పద్ధతి, వాళ్ళు అనుకున్న పథకం ప్రకారం క్యాండిడేట్ లేకుండా పోతే పార్టీ, క్యాండిడేట్ లేకుండా పోతే పార్టీయే లేకుండా పోతుంది, లీడరే లేకుండా పోతాడు అని చెప్పి ఇలా అనుకునే దుర్బుద్ధికి ప్రజలు దేవుడు ఇద్దరు కూడా మొట్టికాయలేసే పరిస్థితి కూడా వస్తుంది. అసలు దీని మీద సమగ్రంగా cbi చేత ఎంక్వైరీ చేయించాలి. ఎందుకు cbi చేత ఎంక్వైరీ చేయించాలి అని అంటే అప్పుడే న్యాయం జరుగుతుంది. కారణం ఏంటంటే దీంట్లో నిందితులు ఎవరు? డైరెక్ట్ గా డిప్యూటీ సీఎం, డైరెక్ట్ గా డిప్యూటీ సీఎంఏ నిందితుడు, డైరెక్ట్ గా సీఎం ఆశీస్సులతోనే జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ చేతుల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ తో ఎంక్వైరీ చేయిస్తే ఏం న్యాయం జరుగుతుంది? న్యాయం జరగాలి అని అంటే cbi చేత ఎంక్వైరీ చేయించాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. డిప్యూటీ సీఎం గారు తప్పు చేసినా జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది, chandrababu నాయుడు గారు తప్పు చేసినా జైలుకు పోయే పరిస్థితి వస్తుంది. అప్పుడే న్యాయ వ్యవస్థ అనేది బతుకుతుంది. కానీ వీళ్ళని కాపాడేదానికోసం వీళ్ళ చేతుల్లోనే ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ తోనే, వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించడంతోనే ఇది జరిగిన ఇన్సిడెంట్ లో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ తో ఎంక్వైరీ చేస్తే ఎవరికి మేలు జరుగుతుంది? ఎవరికి మేలు జరగదు.